నుంచి మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, యేసయ్యను నిజముగా నీవు ప్రేమిస్తే, యేసయ్యను నిజముగా నీవు ప్రేమిస్తే నీ జీవితం ఏ రకంగా ఉండాలో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. యేసయ్యను నువ్వు నిజంగా ప్రేమిస్తే, యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే సిలువలో ప్రాణం పెట్టునంతగా ప్రభు నిన్ను నన్ను ప్రేమించాడు. యేసు ప్రభు నిన్ను అంతగా ప్రేమిస్తే నీవు నిజంగా యేసు ప్రభును ప్రేమిస్తున్నావా? ఇది దేవుడు మనకు వేసేటువంటి ప్రశ్న. ఇది మనకే కాదు, ఆ యేసు ప్రభు తిరిగి లేచినది మొదలుకొని ప్రతి ఒక్కరిని సంధిస్తూ ఉన్నటువంటి ప్రశ్న. ఎయిదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, నేరుగానైనా లేకపోతే వేరొక విధానంలోనైనా ప్రభువు దర్శించేటువంటి లేకపోతే ప్రశ్నించేటువంటి వాక్యము, నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఎక్కువగా ప్రేమిస్తున్నావా? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యో యోహాను కుమారుడైనటువంటి సీమోనును చూచి వేసినటువంటి ప్రశ్న, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? దేవుని బిడ్డలారా, ఇందాక నేను మొదటిగా చెప్పినటువంటి మాటను మరొకసారి జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు మనల్ని ఎంతో ప్రేమించాడు, ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే తన శరీరము కంటే మనల్ని ఎక్కువగా ప్రేమించాడు, తన యొక్క ప్రాణము కంటే మనల్ని ఎక్కువగా ప్రేమించాడు. ప్రేమించి మన కోసం చనిపోయాడు. ఇప్పుడు యేసు ప్రభు వేసేటువంటి ప్రశ్న, నేను మిమ్మల్ని ఇంతగా ప్రేమించాను కదా, మీరు ఎక్కువగా నన్ను ప్రేమించుచున్నారా? సీమోను పేతురును చూచి ప్రభు వేసినటువంటి ప్రశ్న, ఎక్కువగా ప్రేమిస్తున్నావా, తక్కువగా ప్రేమిస్తున్నావా? లేకపోతే దేవుడు అంటే ప్రేమ అనేటువంటిది లేకుండా ప్రేమ ఉన్నట్టుగా ఏమైనా యాక్షన్ చేస్తున్నామా? ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. God is expecting true love from us. దేవుడు మన దగ్గర నుంచి నిజమైనటువంటి ప్రేమను ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని బిడలంగా దేవుని నిజముగా ఎక్కువగా ప్రేమించే వారంగా మనం ఉండాలి. యాక్చువల్గా ఈ బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆయా సందర్భాల్లో శిష్యులకు కనబడుతూ వచ్చాడు. ఆ తర్వాత ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యాయంలో యేసు ప్రభు సమాధి నుంచి తిరిగి లేచిన కొన్ని దినాలకు కొన్ని దినాలకు శిష్యులందరూ ఒక చోట కూర్చొని ఉంటే పేతురు ఏమన్నాడంటే, నేను చేపలు పడతాను అని చెప్పాడు. పేతురు అంటుండగానే ఆరు మంది అతనికి ఎస్ అన్నారండి. ఆరు మంది వెంటనే ఏమన్నారంటే, మేము కూడా నీతో వస్తాం, we are also with you, మేము కూడా మీతో వస్తాం.
దేవుని బిడ్డలారా, పేతురు చేపలు పడదాము అని చెబుతుండగానే అందరూ కూడా రాలేదు. కానీ ఆరు మంది, పేతురు ప్లస్ ఆరు మంది, మొత్తం ఏడు మంది ఆ ఆ యొక్క గలిలయ సముద్రానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మనం తెలుసు, చేపలు వాళ్ళకు దొరకలేదు. ఉదయాన్నే యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి చేపలు నూట యాభై మూడు గొప్ప చేపలను వారికి అనుగ్రహించాడు. అనుగ్రహించిన తర్వాత దేవుడే వారికి చేపలను రొట్టెను సిద్ధం చేసి ఆ సముద్ర తీరాన దేవుడే రెడీ చేసి వాళ్ళకంతా ఫుల్గా భోజనం పెట్టిన తర్వాత ఆ తర్వాత సీమోను పేతురును చూసి ప్రభు వేసినటువంటి ప్రశ్న, వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అడగాల్సిన ప్రశ్న ఏము ఏ రకంగా ఉండాలంటే, వీరికంటే ఎక్కువగా నిజంగా నన్ను వెంబడిస్తున్నావా? వీరికంటే ఎక్కువగా నువ్వు సేవ చేస్తావా? వీరికంటే ఎక్కువగా నన్నే వెంబడిస్తావా, లోకాన్ని ఏమైనా వెంబడిస్తావా? అది దేవుడు అడగాల్సిన ప్రశ్న. ఎందుకంటే వీళ్ళని దేవుడు సేవ కొరకు పిలిచాడు. సేవను వదిలేసి గలిలయ సముద్రంలో చేపలు పట్టే పనికి వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు అంటున్నాడు, వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అనేటువంటిది అసందర్భంగా నాకు అనిపించింది. ఎందుకు అనిపించిందంటే, వాళ్ళు దేవుని ప్రేమించడం కంటే వాళ్ళు సేవ చేయకుండా ఇప్పుడు గలిలయ సముద్రంలోనికి వచ్చారు. వాళ్ళు దేవుని యొక్క నామాన్ని వెంబడించేటువంటి వారు, దేవుని వెంబడించేవారు. వెంబడించకుండా వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు గలిలయ సముద్రంలోనికి వచ్చారు. కాబట్టి ప్రశ్న ఏ రకంగా ఉండాలంటే, వీరికంటే నువ్వు నన్ను ఎక్కువగా వెంబడిస్తావా? వీరికంటే ఎక్కువగా నా మాటలు విలువనిస్తావా? వీరికంటే ఎక్కువగా నీవు నన్ను ఇష్టపడే వ్యక్తిగా ఉన్నావా? ఇలాంటి ప్రశ్న అయితే బాగుండు. కానీ దేవుడు అడిగినటువంటి ప్రశ్న, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? ఎందుకు దేవుడు ఆ ప్రశ్న వేశాడు? ఎందుకు దేవుడు ఆ ప్రశ్న వేశాడు? దేవుని బిడలారా, ఈరోజు అదే మాటను మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడు ఈరోజు మనల్ని అడిగేటువంటి మాట, I loved you so much, నిన్ను ఎక్కువగా నేను ప్రేమించాను, నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఈరోజు దేవుడు వేసే ఈ ప్రశ్నకు మన దగ్గర ఎలాంటి సమాధానం ఉందో మనం వాక్య వెలుగులో పరీక్షించుకుందాం. దేవుని బిడలారా, ఇక్కడ ప్రభు వేసినటువంటి ప్రశ్న, ఎక్కువగా ప్రేమిస్తున్నావా పేతురు అనలేదు. అక్కడ ఒక పదం ఉంది, వీరికంటే ఎక్కువగా, వీరికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా? తెలుగు బైబిల్లో వీరికంటే ఎక్కువ అని ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో వ్రాయబడింది మోర్ దాన్ these, వీటికంటే ఎక్కువగా, వీటికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా? దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించకుండా చేసేది ఏదో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఒక వ్యక్తి దేవుని ప్రేమించకుండా, ఒక వ్యక్తి దేవుని ఎక్కువగా ప్రేమించకుండా, దేవుడు ఆశించిన ప్రేమను దేవుని ఎదుట కనపరచకుండా ఎవరు ఏ రకంగా ముందుకెళ్తారో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా?
ఎందుకు ఆ మాట అన్నాడు? ఎక్కువగా ప్రేమిస్తున్నావా పేతురు అని అడగాలి. కానీ ప్రభువు వేసినటువంటి ప్రశ్న, వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? దేవుని బిడ్డలారా, ఎందుకు? ఏముంది లిస్టు, ఏముంది గుంపు అక్కడ? ఆరు మందే కదా, ఆరు మందే కదా. మరి వీరికంటే లేకపోతే దీనికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అని అడగడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటిది? ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతుంటున్నాం. చూడండి, బైబిల్లో మనం గమనిస్తే మూడో వచనాన్ని చదువుదాం. మొదటిగా మూడో వచనాన్ని మనం చదువుదాం.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోవుదనని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయమగుచుండగా యేసు దరి నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులను గుర్తుపట్టలేదు. యేసు.
మూడో వచనంలో రాయబడింది కదా, పేతురు ఏమంటున్నాడు? నేను చేపలు పట్టబోదును, మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. దేవుని బిడ్డలారా, వీరికంటే అని ఎందుకన్నాడు అంటే, వీటికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అని ఎందుకు అడిగాడంటే, మొదటిది మొదటిదిగా ఏమున్నాయి అక్కడ? ఏమున్నాయంటే పేతురు ఒక దోణె ఉంది, పేతురు ప్లస్ ఒక దోణె, పేతురు ప్లస్ ఒక వల అక్కడ ఉందండి. ఆ వల ఉంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ దోణె కంటే, ఈ వల కంటే, ఈ బోటు కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? ఎందుకంటే నీ జీవితంలో నీ జీవితంలో ఎక్కువైనటువంటి ప్రేమకు అడ్డుగా ఏది నిలిచిందంటే, ఇదిగో ఈ వల, ఇదిగో ఈ యొక్క దోణె, ఇదిగో ఈ యొక్క చేపలు పట్టాలి అనేటువంటి కోరిక. ఇది తప్పు కాదు కదండి. దోణె కలిగి ఉండడం తప్ప పాపమా? ఏమన్నా తాగుబోతనానికంటే గొప్పదా? లేకపోతే వల అనేటువంటిది ఏమన్నా వ్యభిచారం అనే పాపమా? కాదే. లేకపోతే చేపలు పట్టడం అనేటువంటిది ఏమన్నా క్రైమా? లేకపోతే అదేమన్నా దొంగతనం లాంటిదా? కాదే. మూడు మంచివే, మూడు మంచివే. అంటే దోణె మంచిదే, వల మంచిదే, ఆ వృత్తి మంచిదే, అక్కడ ఎక్కడా పాపం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, వీటికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా? వీటికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? అంటే దాని అర్థం ఏంటంటే, నీకు నీ అవసరతలు తీర్చడానికి దోణె పనికి వస్తుంది అనుకుంటున్నావు చూసావా? నీ అవసరత తీర్చడానికి వల పనికి వస్తుంది అనుకుంటున్నావు కదా. నీ యొక్క అవసరతలు తీర్చడానికి ఇదిగో ఈ చేపల రాశి అనేటువంటిది, సముద్రం అనేటువంటిది నీకు అవసరం అని అనుకుంటున్నావు కదా. దీనికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా? చాలా సందర్భాల్లో దేవుణ్ణి ప్రేమించకుండా దేవునికి వ్యతిరేకంగా జీవించేటట్లు, దేవునికి దూరం అయిపోయేటట్లు, దేవుని దగ్గర మనం రాకుండా చేసేది ఏంటి తెలుసా? నీ జీవితంలో నా జీవితంలో ఉండేటువంటి ఒక అవసరత, ఒక అవసరత అండి. అంటే మన జీవితంలో ఏదో ఒక అవసరత, అవసరత కోసం మనం ఉపయోగించేటువంటి విధానాలు దేవుని ప్రేమించకుండా మనల్ని దూరం చేస్తాయి. దేవుని ప్రేమించకుండా ఏం అవసరత ఉంటుంది? ఏదో ఒక డబ్బు అవసరత ఉంటుంది. దాన్ని బట్టి దేవుని ప్రేమించకుండా, దాన్ని బట్టి దేవుని దగ్గరికి రాకుండా, దాన్ని బట్టి ప్రార్థన చేసుకోకుండా, దాన్ని బట్టి ఇంకొక విధానంలో జీవిస్తూ మనం దేవుని ప్రేమించినటువంటి వ్యక్తులుగా మారిపోతాం. అందుకే దేవుడు అంటాడు, పేతురు, నీవు నిజం ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? ఎందుకు ఆ ప్రశ్న అడిగాడంటే, పేతురు నాకంటే నీకు నీ అవసరత ఎక్కువైపోయింది, నీ అవసరత నేను తీర్చాను కదా, మూడున్నర సంవత్సరాలు నీ అవసరత నేను తీర్చాను, ఏ రోజు నువ్వు పస్తుండాల, ఏ రోజు పన్ను చెల్లించకుండా నువ్వు ఉండాల, నీ ప్రతి అవసరత నేను తీర్చాను పేతురు. బట్ ఈ దినాన నేను కొద్ది రోజులు నీకు కనబడకపోతే, కొద్ది రోజులు నీకు దూరం అయిపోతే, ఈరోజు నాకంటే ఎక్కువగా నాకంటే ఎక్కువగా ఇదిగో ఈ దోనెను, ఇదిగో ఈ వలలను, ఇదిగో ఈ సముద్రాన్ని, చేపలను ప్రేమించే వ్యక్తిగా మారిపోయావు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, ఈరోజు ఈరోజు మనిషి దేవుని ప్రేమించకపోవడానికి కారణం ఏంటి తెలుసా? ఆ వ్యక్తి దగ్గర ఉండేటువంటి అవసరత. నా దగ్గర ఇది లేదే, ఇది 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 లేదు, ఇది రావడానికి నేను ఏం చేయాలి ఏం చేయాలి ఆ యొక్క ప్రయత్నంలో దేవునికి దూరం అయిపోయేటువంటి వ్యక్తులు మనం చూస్తాం. దేవునికి దూరం అయిపోయేటువంటి వ్యక్తులుగా చూస్తాం. ఒక వ్యక్తి జీవితంలో ఒక వ్యక్తి జీవితంలో పెద్దదైనటువంటి శోధన, దేవుని ప్రేమించకుండా అడ్డుపడే శోధన ఏంటి తెలుసా? డబ్బు. పేతురు అనుకున్నాడు, మూడున్నర సంవత్సరాలు ఏ కొదవ లేకుండా దేవుడు మూడు పూటల భోజనం పెట్టాడు, అరణ్యంలో భోజనం పెట్టాడు, అవసరతలని తీర్చాడు. కానీ యేసు ప్రభు ఉన్నప్పుడు యూదా ఇస్కరియోతు దగ్గర డబ్బు ఉండేది, యూదా ఇస్కరియోతు పోయినాడు, ఆ డబ్బు పోయింది. ఇప్పుడు యేసు ప్రభు కూడా లేడు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు వీళ్ళందరికీ పెద్దగా నేనే ఒక ఇనిషియేషన్ తీసుకోవాలి. ఏంటంటే చేపలు పట్టబోదును, నేను చేపలు పట్టి వచ్చిన దాంట్లో మనం తిందాం, మన కుటుంబాలను నడిపించుకుందాం అన్నాడు. తప్పు కాదు, డబ్బు సంపాదన తప్పు కాదు, డబ్బు తప్పు కాదు, డబ్బు తప్పు కాదు. కానీ ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. డబ్బు కంటే దేవుని ఎక్కువగా ప్రేమిస్తున్నావా? దేవుని కంటే డబ్బును ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అదే ప్రశ్న. దేవుని కంటే డబ్బును ప్రేమించేటువంటి వ్యక్తివైతే నీ ఆత్మీయ జీవితంలో ఖచ్చితంగా దేవునికి దూరం అయిపోయిన వ్యక్తివే. కానీ డబ్బు కంటే దేవుని ఎక్కువగా ప్రేమించు, డబ్బు కంటే దేవుని ఎక్కువగా ప్రేమించు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనకు మూడు పూటల తిండి తినడానికి అవసరమైన శరీరాన్ని, అవసరమైనటువంటి ఆరోగ్యాన్ని, అవసరమైనటువంటి జీవాన్ని ఇచ్చేది ప్రభువు మాత్రమే. ఈ ప్రభువును ప్రక్కన పెట్టి if you run after something, ఏ దాని వైపు నువ్వు పరిగెత్తితే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినట్లు పేతురు నిన్ను కూడా ప్రశ్నిస్తుంటున్నాడు, నీ డబ్బు కంటే నువ్వు ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? నీవు దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు దేవుని కంటే? ఒకసారి ఆలోచించు, నీ అవసరత ఏదో, నీ అవసరత ఏదో. దేవుని బిడ్డలారా, మనుషుల జీవితాల్లో దేవుని నుంచి దూరం చేసేది ఏది తెలుసా? డబ్బు. లేదా డబ్బు ద్వారా నీకు కలిగేటువంటి కంఫర్ట్స్, డబ్బు ద్వారా నీకు వచ్చేటువంటి గుర్తింపు, డబ్బు ద్వారా నీకు వచ్చేటువంటిది. కాబట్టి డబ్బు నా జీవితంలో ఉండాలి, డబ్బు కోసం ఏమైనా చేయాలి అనేటువంటి తలంపు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు దేవునిని సిరిని సేవించలేరు.
ఎవరినో ఒకరినే సేవించండి. భారత సాంప్రదాయంలో డబ్బును ఒక దేవతగా చూచేటువంటి పరిస్థితి వచ్చేసింది. డబ్బు ఒక దేవుడిగా మారిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే డబ్బును మొక్కుతాం, డబ్బును కాదు మొక్కాల్సింది. నీ జీవితంలో ఆ డబ్బును అనుభవించడానికి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవుణ్ణి నీవు ఘనపరిచేటువంటి వ్యక్తిగా ఉండాలి, ఘనపరిచేటువంటి వ్యక్తిగా ఉండాలి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, పేతురును చూసి దేవుడు అంటున్నాడు, పేతురు, ఈ దోణి కంటే, ఈ వల కంటే, ఈ సముద్రంలో ఉండే చేపల కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమించడం లేదు కదా, నన్ను వదిలేసావు, నన్ను నా దగ్గర ప్రార్థించడం మా మానేసావు, నాకు దూరం అయిపోయావు, ఇప్పుడు వీటిలో పడి బిజీ అయిపోయావు. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన జీవితాల్లో మనం మనం బ్రతికేదానికి బ్రతుకునిచ్చే దేవుణ్ణి మనం మర్చిపోయి దేవుని దగ్గరికి రాకుండా, మనం ప్రార్థన చేయకుండా, భక్తి జీవితాన్ని జీవించకుండా ఉన్నట్లయితే గుర్తుంచుకోండి, దేవుని నువ్వు ప్రేమించడంలా, దేవుని ఎక్కువగా అసలే ప్రేమించడంలా, అసలే ప్రేమించడంలా. దేవుని బిడలారా, ఒక జరిగిన సంఘటన నేను చెప్తాను. చాలా సంవత్సరాల క్రిందట ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, అక్కకు పెళ్ళయింది, చెల్లెలకు పెళ్లి కాలేదండి. వాళ్ళ వయసు దాదాపు అరవై ఐదు సంవత్సరాలు, అరవై ఏడు సంవత్సరాలు ఉంటుంది. సో ఇద్దరు కూడా ఇళ్లలో పని చేసుకునేటువంటి వారు, ఇద్దరు ఇళ్లలో పని చేసుకునేటువంటి వారు. ప్రకాష్ సారీ హౌసింగ్ బోర్డు కాలనీలో వాళ్ళు ఉండేటువంటి వారు. నేను చెప్పినటువంటి సంఘటన ఒక పదిహేను సంవత్సరాల క్రిందట లేదా ఇరవై సంవత్సరాల కిందట జరిగిన సంఘటన చెప్తున్నాను. ఇరవై సంవత్సరాల కిందట వాళ్ళు ఇళ్లలో పని చేసుకున్న వాళ్ళ పెద్ద ఆమెకు ఒకే ఒక కొడుకు. అతన్ని కష్టపడి చదివించి మిలిటరీలో పంపించిందండి. అతడు కాశ్మీరు తర్వాత ఈ బార్డర్స్లో, పంజాబ్ నుంచి కాశ్మీర్ వరకు ఉండేటువంటి బార్డర్స్లో మిలిటరీలో గ్రౌండ్ ఫోర్స్లో పనిచేస్తాడు. కాబట్టి ఆయన మిలిటరీలో పనిచేస్తూ ఉంటే వాళ్ళు అతను పంపించేటువంటి కొద్ది డబ్బు, తర్వాత వీళ్ళు ఇళ్లలో పని చేసుకునేటువంటి డబ్బుతో ఏం చేసేటువంటి వారంటే వాళ్ళ జీవనాన్ని కొనసాగించేటువంటి వారు. ఒకరోజు వాళ్ళ కొడుకు మిలిటరీ నుంచి వచ్చి, అమ్మా దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, కాబట్టి నేనేం చేస్తానంటే ఒక ఇల్లు కొనుక్కోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. నాకు జీతంలో నుంచి కొంచెం శాలరీ కటింగ్ పెట్టుకుంటాను, ఆ తర్వాత లోన్ వస్తుంది, లోన్ బట్టి మనం ఒక ఇల్లు కొనుక్కుందామని చెప్పాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఇల్లు కొనుక్కోవడానికి ఒక ఇల్లు చూశారు. కుమారుడు వచ్చాడు, అడ్వాన్స్ ఇచ్చాడు అడ్వాన్స్ ఇచ్చాడు అడ్వాన్స్ ఇచ్చినప్పుడు అడ్వాన్స్లో ఒక అగ్రిమెంట్ ఉంటుంది, మూడు నెలల లోపల మిగతా అమౌంట్ చెల్లించి తర్వాత ఇంటిని సొంతం చేసుకోవాలి. మూడు నెలల లోపల చెల్లించకపోతే మూడు నెలలు ఒక్క ఒక్క రోజు దాటినా ఒక్క రోజు దాటినా కూడా అది ఇక మన సొంతం కాదు, అడ్వాన్స్ పోతుంది, ఇల్లు రాదు. ఆ అగ్రిమెంట్లో ఉంటుంది, ఏ అగ్రిమెంట్లోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళ కుమారుడు ఏమనుకున్నాడంటే, పర్లేదు నేను వెళ్ళి లోన్కు అప్లై చేస్తాను, అప్లై చేసిన తర్వాత నాకు డబ్బు వస్తుంది, నేను పంపించేస్తాను, మీరు ఇండ్లు తీసుకోండి అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. కానీ విచిత్రం ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకు ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ గుండా లోన్ శాంక్షన్ డిలే అవుతుందండి. సో రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చి చెప్పారు, బాబు ఇట్లా లోను డిలే అవుతుంది, ప్రార్థన చేయండి. ప్రార్థన చేశాం. కానీ విచిత్రం ఏంటంటే రెండున్నర నెల అయిపోయింది, లోన్ అమౌంట్ రాలేదు. ఇక ఐదు రోజులు ఉంది, లోన్ అమౌంట్ రాలేదు. ఇంక ఎట్లుంటుంది చూడండి. ఆ కుమారుడు చెప్పేశాడు, అమ్మా నా వల్ల కావడం లేదు, లోకల్గా మీరే ఎవరైనా మిగిలిన లక్షల రూపాయలు అప్పుగా తీసుకోండి, లోన్ వస్తేనే పంపిస్తాను. వీళ్ళిద్దరిని చూస్తే పేద స్థితిలో ఉంటారండి, పేద స్థితిలో ఉంటారు. చూస్తే ఎవ్వరు కూడా వీళ్ళకు అన్ని లక్షల రూపాయల డబ్బు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండనే ఉండదండి. కాబట్టి వీళ్ళు అయినా ప్రయత్నం చేశారు. ఐదు రూపాయలు వడ్డీ, ఇంకా ఎంతో వడ్డీ ఉంటుంది కదా, ఎంత ఎక్కువైనా తీసుకుందాం, ఎందుకంటే ఇచ్చిన అడ్వాన్స్ పోతుంది, ఇల్లు రాదు అనుకుని వాళ్ళు శత విధాల ప్రయత్నం చేశారండి. మూడే మూడు రోజులుంది, మూడే మూడు రోజులుంది. ఇక టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. కానీ వాళ్ళలో ఒక నమ్మకం ఏంటి తెలుసా? మా దేవుడు మాకు ఇస్తాడు. విచిత్రమైన విషయం ఏంటి తెలుసా? ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేస్తారండి. సాయంత్రం అవుతున్నా కానీ ప్రార్థనకని వచ్చేటువంటి వాళ్ళు, ఏది ఏమైనా ప్రార్థన వదిలేసే వాళ్ళు కాదు వాళ్ళు. ప్రార్థన దేవుని దగ్గరకు వచ్చి ఇద్దరు అక్క చెల్లెలు కూర్చొని కన్నీళ్లు గారుస్తూ ప్రార్థన చేయడం నా కల్లారా నేను చూశాను. ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు. ఇక రెండు రోజుల సమయం, ఆ తర్వాత ఇక వాళ్ళ డబ్బు రాదు, వాళ్ళకి ఇండ్లు రాదు. ఆ పరిస్థితిలో వాళ్ళు దేవుని విడిచిపెట్టలేదండి, ప్రార్థన చేయడం ప్రారంభించారు. రెండో రోజు వాళ్ళు ఏం చేశారంటే, సాయంత్రం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటే, దేవుని బిడ్డలారా, జరిగిన కార్యం ఏంటి తెలుసా? వాళ్ళు నడుచుకుంటూ వస్తే ఎస్పీ బంగ్లా టర్నింగ్ దగ్గరకు వస్తున్నా కానీ ఇప్పుడున్నట్టుగా రోడ్లు లేవు అప్పుడు. అప్పుడంతా కొంచెము మెటల్ రోడ్డు, తర్వాత దుమ్ము అదంతా ఉండేటువంటిది. సో వాళ్ళు వస్తూ ఉంటే బీభత్సమైనటువంటి గాలి లేచింది, వర్షం పడేటువంటి నల్లటి మేఘాలు వచ్చేసాయి, చిమ్మ చీకటి ఆవరించింది. తర్వాత ఈ కరెంటు పోయింది. వాళ్ళు అదే రకంగా నడుచుకుంటూ వస్తున్నారు, నడుచుకుంటూ టార్చ్ లైట్ వేసుకొని వస్తున్నారు. ఎస్పీ బంగ్లా దగ్గర కొంచెం ముందు అట్లా ముందుకు వస్తుండగానే వాళ్ళు నడుచుకుంటూ టార్చ్ చేసుకొని వస్తుంటే పెద్ద గాలి వచ్చింది. వాళ్ళ ఎదుట ఉండేటువంటి దుమ్ము అలా లేచి వెళ్ళిపోయిందండి. చాలా పెద్ద గాలి వచ్చింది, దుమ్ము అలా లేచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతుండగానే అక్కడ తలుక్కని ఏదో మెరిచిందండి, ఏదో మెరిసింది. అరే ఏంది మెరిసిందని లైట్ వేసి చూస్తే ఇంత సైజులో ఉండేటువంటి చేతికి ఉండేటువంటి కడియం ఉందండి, బంగారు కడియం ఉంది. వాళ్ళు ఏం చేశారు తెలుసా? మనమైతే ఏం చేసింది, అటు ఇటు చూసి హల్లెలూయా అని చెప్పి, అంతేనా? వాళ్ళు ఎంత సిన్సియర్ తెలుసా? ఇద్దరు అక్కడే నిలబడ్డారండి. అక్కడే నిలబడి, వర్షం పడుతున్న అక్కడే నిలబడి ఉన్నారంట. నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు అడిగినాను నేను, ఎందుకమ్మా అట్లా నిలబడ్డారు? సార్ అది మాది కాదు, ఒకవేళ ఎవరన్నా వస్తారేమో వాళ్ళకి ఇద్దామని రాత్రి ఏడు ఆరు నలభై ఐదు ఆ టైం చీ చీకటి పడేటువంటి సమయం, అప్పటి నుంచి తొమ్మిది గంటల వరకు అక్కడ నిలబడుకున్నారండి. ఎవరైనా వస్తారేమో చూద్దాం, ఎవరైనా వస్తారేమో. తొమ్మిది గంటల తర్వాత వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు, ఇది దేవుడు మాకు ఇచ్చాడని. వాళ్ళు ఏం చేశారో తెలుసా? నేరుగా వచ్చి ఆ కడియాన్ని చూపిస్తూ, దేవుడు మా అవసరతను తీర్చాడు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఈ కడియం డబ్బు ఒకవేళ పెడితే అమ్మితే వచ్చేటువంటి డబ్బు ఎంత, వీళ్ళ దగ్గర వీళ్ళు చెల్లించాల్సిన డబ్బు ఎంత? నేను అన్నాను రేపు ఫోన్ చేయండి అమ్మా నాకు అన్నాను. వాళ్ళు మా దగ్గర ఫోన్ లేదంటే రేపు రండి అని చెప్పాను. వాళ్ళు ఉదయాన్నే పన్నెండు గంటల సమయంలో వచ్చారండి. వచ్చి సంతోషంగా గట్టి గట్టిగా హల్లెలూయా హల్లెలూయా అని అరుస్తున్నారు. నేను అడిగాను, ఏమ్మా ఎంత డబ్బు మేము చెల్లించాలనో అంతే డబ్బు బంగారు షాప్ వాడు ఇచ్చేశాడు, తీసుకుపోయాను. ఎన్ని రోజులు ఉన్నాయని చెప్పాను? రెండు రోజులు. ఆ రోజు ఏంటి లాస్ట్ డే, లాస్ట్ డే డబ్బు ఇచ్చేశారు. వాళ్ళ ఇంటిని సొంతం చేసుకున్నారు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి గట్టిగా మహిమపరుస్తాం. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? నా అవసరత కంటే నా దేవుని ఎక్కువగా ప్రేమిస్తాను. దేవుని విడిచిపెట్టలేదండి వాళ్ళు. మా దేవుడు ఎందుకు ఇట్లా చేశాడు? దేవుని కంటే నువ్వు డబ్బును ఎక్కువగా ప్రేమిస్తే డబ్బు వైపే పరిగెత్తావు. దేవుని కంటే ఎక్కువగా వలను ప్రేమించే వ్యక్తి అయితే, ఉద్యోగాన్ని ప్రేమించే వ్యక్తి అయితే, ఉద్యోగం చేయొద్దని నేను చెప్పను, ఉద్యోగంలో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, ఎంత చేయాలో అంతే చేయాలి. ఆ తర్వాత ఎక్కువ పూసుకోవద్దు ఉద్యోగంలో. ఉద్యోగంలో అంటే అనవసరమైన వాటిని కూడా నేను తలపైన వేసుకొని దేవునికి దూరం కావద్దు, దేవునికి వ్యతిరేకంగా జీవించవద్దు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పేతురుతో దేవుడు అంటే, పేతురు మూడున్నర సంవత్సరాలు నిన్ను పోషించని, ఈరోజు కొన్ని రోజులు నీ కనపడకపోతే తిరిగి వెళ్ళిపోయావా? ఇప్పుడు అడుగుతున్నాను, ఈ వల దగ్గరే కదా నిన్ను పిలిచింది, పిలిచినప్పటి నుంచి నీకేం తక్కువ లేకుండా చేశాను, ఈరోజు ఎందుకు నన్ను ప్రేమించకుండా ఉంటున్నావు? ఎక్కువగా ప్రేమిస్తున్నావా? వలని ఎక్కువగా ప్రేమిస్తున్నావా? డబ్బును ఎక్కువగా ప్రేమిస్తున్నావా? నీ వృత్తిని ఎక్కువగా ప్రేమిస్తున్నావా? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ఎదుట మనల్ని మనం పరీక్షించుకుందాం. అంచె దినాలు చివరి మెసేజ్ మెసేజ్ అయిన తర్వాత చివరిలో చివరిలో ఒక ఇంపార్టెంట్ రెండవ రాకడకు సంబంధించిన ఒక సూచన చెప్తాను, జాగ్రత్తగా మీరు వినండి. దానికి ముందు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులను, దూషకులను, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు స్వార్థప్రియులు ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, స్వార్థం ఎక్కువ అవుతుందంట, దేవుని రాకడ దినాల్లో ధనాపేక్షకులుగా మారిపోతారంట. ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తారంట, ఎక్కువగా ప్రేమిస్తారు. ధనం అంటే ఇంకా పడి ఏదైనా చేస్తాం, డబ్బు కోసం ఏదైనా చేస్తాం. దేవుని బిడ్డలారా, డబ్బును ఎక్కువగా ప్రేమించే వ్యక్తి, డబ్బును ఎక్కువగా ప్రేమి డబ్బును ప్రేమించడం తప్పు కాదు. డబ్బు మన దగ్గర ఉండాలి. డబ్బు ఉంటేనే మనం కానుక ఇవ్వగలం, డబ్బులు ఉంటేనే మనం కొనుక్కోగలం, డబ్బులుంటేనే బైబిల్ మనకు రాగలదు, డబ్బులుంటేనే పాటల పుస్తకం, డబ్బులుంటేనే మన పిల్లలకు ఫీజులు కట్టగలం. డబ్బు ఉండడం తప్పు కాదు. ధనాపేక్ష, దేవుని కంటే డబ్బును ప్రేమించడం, దేవుని కంటే డబ్బు పైన ఆధారపడడం, అదే నీ జీవితాల్లో దేవుని నుంచి నిన్ను దూరం చేస్తుంది. బైబిల్లో వ్రాయబడింది, అనేకులు ధనాపేక్షకులుగా మారిపోయి తమ్మును తామే పొడుచుకొని రేని బైబిల్లో ఉందండి. ఎవరో పొడవలేదంట, వాళ్ళను వాళ్ళే పొడుచుకున్నారు. ఎందుకు తెలుసా? ధనం అనేటువంటిది, నీ అవసరత అనేటువంటిది, నీ జీవితంలో ఉండేటువంటి ఒక తప్పుడు ప్రేమ. దేవుని కంటే డబ్బును ప్రేమించడం ఉంది చూసారా, అది నీ జీవితంలో నిన్ను నిన్నే పొడుచుకునేటట్టు చేస్తుంది. వేరే వాళ్ళు కాదు, నిన్ను నిన్నే పొడుచుకునేటట్లు చేస్తుంది. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది ఆ ఇద్దరు అక్క చెల్లెలు విధవరాలు వాళ్ళు, సారీ అక్క విధవరాలు, ఇంకొక ఆమె స్పిన్సర్ అండి, వివాహం కాలేదు ఆమెకు. వాళ్ళిద్దరు కూలి పని చేసుకునేటువంటి వారు, వాళ్ళు ఇళ్లలో పాచి పనులు చేసుకునేటువంటి వారు. దేవుని బిడ్డలారా, అలాంటి వారి అవసరత, దేవుని ఎప్పుడు ప్రేమించారో మట్టిలో వాళ్ళకు ఒక బంగారు కడియాన్ని దేవుడు ఉంచాడు. నాకు అనిపించిన ఆ కడియాన్ని చూసినప్పుడు కృష్ణదేవరాయలు గండపండేరం తొడిగాడు అంటే అనేటువంటి చదువుకున్నాం. తన దగ్గర ఉండేటువంటి ఆస్థాన కవులకు గండపెండేరం. అప్పుడు నేను చూశాను, దేవుడు ఒకవేళ ఎంత దుమ్ములో ఉన్నా అండి, పాలిష్ కొడితే కూడా అంత షైనింగ్ ఉండదండి. అది ఎర్ర పేపర్లో పెడతారు కదా, అంతకంటే షైనింగ్ ఉంది అది. దుమ్ములో ఉంటే షైనింగ్ ఏ రకంగా ఉంటుంది? దేవుడు ఇస్తే ఎక్కడ నుంచైనా నీకు ఇవ్వగలడు. హల్లెలూయా. నీ కుటుంబం యొక్క అవసరత ఎక్కడి నుంచైనా తీర్చగలడు. పేతురుకు జ్ఞాపకం చేస్తున్నాడు, కొన్ని సంవత్సరాల క్రిందట నువ్వు నా దగ్గరకు వచ్చి పన్ను లేదు, పన్ను కట్టడానికి డబ్బు లేదన్నప్పుడు చేప నోటిలో నీకు శకలిచ్చనే మర్చిపోయావా? ఈరోజు దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? దేవుడు అడుగుతుంటున్నా, ఎక్కువగా డబ్బును, ఎక్కువగా నీ దగ్గర ఉండే వాటిని ప్రేమించే వ్యక్తివైతే, ఇప్పుడు మాట మారుస్తాను, ఎక్కువగా భోజనాన్ని ప్రేమించే వ్యక్తి అయితే ఏడు రోజులు ఉపవాసం చేయలేడు. చాలామందికి ప్రశ్న వచ్చి ఉంటుంది, ఇన్ని నెలలు మూడు సార్లు వాంచిపడేశాం, ఏడు రోజులు తినకుండా ఎట్లుండాలి? నీవును నీవు డబ్బును ఎక్కువగా ప్రేమించే వ్యక్తివైతే దేవుని ప్రేమించలేవు. తిండిని ఎక్కువగా ప్రేమించే వ్యక్తివైతే దేవుని ప్రేమించలేవు. ఇప్పుడు ఒక ప్రశ్న, ఈ ఏడు రోజుల్లో దేవుడు అడుగుతూ ఉంటాడు, ప్రతిరోజు మధ్యాహ్నం అవుతూనే గంట కొడుతుంది కడుపులో. అప్పుడు దేవుడు అడుగుతాడు, నీవు ఆ గంటను ప్రేమిస్తావా, నన్ను ప్రేమిస్తావా? దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉండి ఏం చేయాలా? ఉద్యోగం కావాలనా? ఉపవాసం ఉండి ఏం చేయాలా? అటు ఇటు తిరగాలనా? ఉద్యో ఉపవాసం ఉండి ఏం చేయాలా? దుప్పటి కప్పుకొని పండుకోవాలనా? దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉన్నప్పుడు ఎంతగా దేవుని వాక్యాన్ని చదువుతావో చదువు, ఎంతగా దేవుని యొక్క వాక్యాన్ని వింటావో విను, ఎంతగా దేవునికి దగ్గర అవుతావో, అది నిజమైన ఉపవాసం. దేవుడు అడుగుతుంటున్నాడు, నీ కడుపు కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తావా?
నీ డబ్బు కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తావా? నీ అవసరత కంటే ఎక్కువగా? దే నాకు అనిపిస్తుంది ఈ ఏడు మందికి ఎన్ని చేపలు కావాలండి? ఒక ఇంటికి, ఒక ఇంట్లో, మా ఇంట్లో కొంచెం ఎక్కువ జనాభానే ఉంటారు కాబట్టి మాకు ఒక మూడు కేజీల చేప సరిపోతుంది ఒక పూటకు. దేవుడు నూట యాభై మూడు గొప్ప చేపలు ఇచ్చాడంట. అంటే దేవుడు ఏమన్నాడంటే, ఎంత తింటావో తిను పేతురు, ఎంత తింటావో తిను, ఎంత అమ్ముకుంటావో అమ్ముకో. పెద్ద చేప ఎక్కువ రేటుకి అమ్ముడుపోతుంది, ఇంకా ఎంత అమ్ముకుంటావో అమ్ముకో పేతురు. నాకు వేరుగా ఉండి నువ్వేం చేయలేవు పేతురు. దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తే ఎక్కువగా దేవుడు నీకు ఇస్తాడు. నమ్మిన వారు గట్టిగా ఆమేనందాం. దేవుని తక్కువగా ప్రేమిస్తే దేవుడు ఇచ్చేది కూడా తక్కువగా ఉంటుందేమో. దేవుని బిడ్డలారా, దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం? చాలామంది చెప్తారు, బ్రదర్ చాలా బిజీగా ఉన్నాం. అంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? నీ పరిస్థితులు ఆ రకంగా ఉండవచ్చు, కానీ దేవుని దగ్గర అడుగు, దేవా నీకంటే నేను ఎక్కువగా దేన్ని ప్రేమించకుండా చేయి ప్రభా, నీకంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకుండా చేయి ప్రభా. ఎందుకంటే దేవుని ఎక్కువగా ప్రేమిస్తే నీ జీవితంలో అద్భుత రీతిగా దేవుడు తన సహాయాన్ని అందించునుగాక. ఆమేన్. అందుకే దేవుడు అంట, వీరికంటే, ఈ బోటు కంటే, ఈ వల కంటే, ఈ చేపల కంటే, ఈ సముద్రంలో ఉండేటువంటి నీ యొక్క టాలెంట్ కంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తావా? ప్రేమిస్తావా? దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి దేవుని కోసం దేన్నైనా త్యాగం చేయగలడు, దేన్నైనా త్యాగం చేయగలడు. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, సర్వోన్నతుడమైన దేవానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం. పేతురును వేసిన ప్రశ్న ఈరోజు సూటిగా మమ్మల్ని కూడా అడిగారు, ప్రభా వీటికంటే వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమించుచున్నావా? నన్ను ప్రేమించుచున్నావా? ఎక్కువగా ప్రేమించుచున్నావా? ఈ ప్రశ్న ఎదుట మేము తప్పిపోయాం ప్రభా. ఎన్నో మార్లు ఎన్నో మార్లు నీ ప్రేమను కాదన్నాం ప్రభా. నీకంటే ఎక్కువగా తిండిని, నీకంటే ఎక్కువగా స్నేహాన్ని, నీకంటే ఎక్కువగా బాధ్యతలు, నీకంటే ఎక్కువగా మనుషులను ప్రేమించాం దేవా. అందుకే ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. తండ్రి, అందరికంటే ఎక్కువగా తండ్రి మీరు మమ్మల్ని ప్రేమించారు ప్రభా. కోట్ల మంది భారతీయుల్లో మమ్మల్ని ప్రేమించి మా కొరకు ప్రాణమిచ్చి ఈరోజు నీ మందిరంలో ఉంచారు ప్రభా. వాళ్ళకంటే ఎక్కువగా మమ్మల్ని ప్రేమించి ఉండగా నీ ప్రేమను ఎందుకు మేము కాదన్నామో ఈరోజు మూడు విషయాలు ఎదుట మమ్మల్ని తండ్రి నిలబెట్టి పరీక్షించారు నాయన. దేవా, ఎక్కడ మా జీవితంలో పాపమున్నా మీ రక్తము కడుగునుగాక.
ఆమేన్.
ఎక్కడ లోకపు కోరికలు, పాప కోరికలు తండ్రి మా జీవితంలో పాప ప్రేరేపణ కలిగి ఉన్నామో దేవా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, కడుగునుగాక.
ఆమేన్.
నీ సిలువ రక్తం మమ్మల్ని పరిశుద్ధపరచునుగాక నాయనా.
ఆమేన్. ఆమేన్.
దేవా, మీరే మమ్మల్ని దర్శించి మా జీవితాల్లో మీ కార్యాలు జరిగించుమని, నిన్ను ఎక్కువగా ప్రేమించే వారంగా మేము ఉండడానికి సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.